అందరికీ నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈరోజు మనం ప్రాచీన భారతీయ వైద్య విధానమైన ఆయుర్వేదంలో ఒక ముఖ్యమైన భావన గురించి తెలుసుకుందాం. అదే త్రివిధ చికిత్స. ఆయుర్వేదం కేవలం శారీరక వ్యాధులను నయం చేయడమే కాకుండా మనసు మరియు ఆత్మ ఆరోగ్యంపై కూడా దృష్టి పెడుతుంది. ఈ సమగ్ర విధానాన్ని త్రివిధ చికిత్స అంటారు. అసలు త్రివిధ చికిత్స అంటే ఏమిటి? త్రివిధ చికిత్స అంటే మూడు రకాల చికిత్సా పద్ధతులు. అవి దైవ వ్యపాశ్రయ, యుక్తి వ్యపాశ్రయ, సత్వవజయ చికిత్స. ఈ మూడు చికిత్సా విధానాలు కలిసి ఒక వ్యక్తికి సంపూర్ణ ఆరోగ్యాన్ని అందించడానికి సహాయపడతాయి. మొదటది దైవ వ్యపాశ్రయ చికిత్స. ఇది దైవిక శక్తులు లేదా ఆధ్యాత్మిక పద్ధతుల ద్వారా చేసే చికిత్స. ఆయుర్వేదం ప్రకారం కొన్ని వ్యాధులు గత కర్మల వల్ల లేదా గ్రహదోషాల వల్ల సంభవించవచ్చు. ఈ చికిత్సలో భాగంగా పూజలు మరియు ప్రార్థనలు, భగవంతుణ్ణి ప్రార్థించడం, పూజలు చేయడం, మంత్రపఠనం, నిర్దిష్ట మంత్రాలను జపించడం, రత్నాలు మరియు తాయెత్తులు, నవరత్నాలను ధరించడం లేదా రక్షా తాయెత్తులను ఉపయోగించడం, వ్రతాలు మరియు నియమాలు, కొన్ని వ్రతాలను ఆచరించడం, పవిత్ర స్థలాలను సందర్శించడం. ఈ చికిత్సల యొక్క ముఖ్య ఉద్దేశం ఇది మానసిక ప్రశాంతతను, సానుకూల శక్తిని అందించి రోగికి నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. ఇది ఇతర చికిత్సలకు ఒక సహాయకారిగా పనిచేస్తుంది. తర్వాత సత్వావజయ చికిత్స. ఇది మానసిక ఆరోగ్యంపై దృష్టి సారించే చికిత్స. ఆధునిక కాలంలో మానసిక సమస్యలు పెరుగుతున్న నేపథ్యంలో ఈ చికిత్స ప్రాముఖ్యత మరింత పెరిగింది. ఈ చికిత్సలో భాగంగా మొదటగా మనసును నియంత్రించడం, అంటే కోరికలు, భయం, కోపం, ఆందోళన వంటి ప్రతికూల భావనలు నియంత్రించడం. తర్వాత కౌన్సిలింగ్, రోగికి సరైన సలహాలు, మార్గదర్శకత్వం అందించడం. మూడవది ధ్యానం మరియు ప్రాణాయామం, మనసును ప్రశాంతంగా ఉంచడానికి ధ్యానం, శ్వాస వ్యాయామాలు చేయడం. తర్వాతది జ్ఞానబోధన, సరైన జ్ఞానాన్ని అందించడం ద్వారా రోగి తన సమస్యలను అర్థం చేసుకొని వాటిని అధిగమించడానికి సహాయపడటం. ఈ చికిత్స యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మానసిక దోషాలపై రజస్, తమస్ తగ్గించి సత్వాన్ని పెంచడం. ఆఖరగా యుక్తి వ్యపాశ్రయ చికిత్స. ఇది ఆయుర్వేదంలో అత్యంత సాధారణంగా ఉపయోగించే తార్కిక మరియు శాస్త్రీయ పద్ధతులపై ఆధారపడిన చికిత్స. ఇది వాత, పిత్త, కఫ దోషాలను సమతుల్యంలో ఉంచేలా దృష్టి పెడుతుంది. ఈ చికిత్స పద్ధతిలో మూడు భాగాలు ఉంటాయి. మొదటగా ఆహార చికిత్స. వ్యక్తి యొక్క ప్రకృతి, శరీరతత్వం మరియు వ్యాధిని బట్టి సరైన ఆహారం తీసుకోవడం, ఏ ఆహారాలు తినాలి, ఏవి తినకూడదు, ఎలా తినాలి వంటి నియమాలను చెప్పటం. రెండవది విహార చికిత్స. సరైన జీవన శైలిని అనుసరించడం. ఇందులో వ్యాయామం, యోగా, నిద్ర, దినచర్య, ఋతుచర్య వంటివి ఉంటాయి. ఔషధ చికిత్స ఆఖరుగా ఇవి మూలికలు, ఖనిజాలు మరియు ఇతర సహజ పద్ధతిలో తయారు చేసిన మందులను ఉపయోగించడం, పంచకర్మలు, శరీర శుద్ధి ప్రక్రియలు వంటి చికిత్సలు కూడా ఈ కోవలోకే వస్తాయి.
ఈ చికిత్స యొక్క ముఖ్య ఉద్దేశం శరీరంలోని దోషాలను సమతుల్యం చేసి వ్యాధిని మూలం నుండి నయం చేయడం. ఆయుర్వేదంలో ఈ త్రివిధ చికిత్సలు ఒకదానికొకటి పూరకాలుగా పనిచేస్తాయి. సంపూర్ణ ఆరోగ్యం కోసం శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక సమతుల్యత అవసరమని ఆయుర్వేదం బోధిస్తుంది. ఈ చికిత్సా విధానాలను సరైన ఆయుర్వేద వైద్యుని పర్యవేక్షణలో మాత్రమే అనుసరించాలి. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. మరిన్ని ఆయుర్వేద విషయాల కోసం మా ఆయుర్ శాస్త్ర దీపిక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
మరిన్ని ఉత్తేజకరమైన కంటెంట్ మరియు సమాచారం కోసం మా ఆయుష్ శాస్త్ర దీపిక ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. అంతరాయం లేని.